జై వాసవి. Srivaralakshmi sravana lakshmi మా పూజలను గైకొనుమమ్మ. Srivaralakshmi sravana lakshmi మా పూజలను గైకొనుమమ్మ. ముదితలెల్లరూ ముదము తోడను హారతులెత్తరే శ్రీవరలక్ష్మికి. జయమంగళం శుభమంగళం జయమంగళం శుభమంగళం. పసుపు అక్షతలు మంగళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కళిశము. పసుపు అక్షతలు మంగళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కళశము. భక్తితో మీకు అర్పించెదము హారతులెత్తరే శ్రీవరలక్ష్మికి. భక్తితో మీకు అర్పించెదము హారతులెత్తరే శ్రీవరలక్ష్మికి. జయమంగళం శుభమంగళం జయమంగళం శుభమంగళం. జాజి మల్లెలు మొగలి పువ్వులు మారేడు దళములు గులాబీ పూలు. జాజి మల్లెలు మొగలి పువ్వులు మారేడు దళములు గులాబీ పూలు. ప్రీతితో నీకు అర్పించెదము మంగళహారతి గై కొనుమమ్మ. ప్రీతితో నీకు అర్పించెదము మంగళహారతి గై కొనుమమ్మ. జయమంగళం శుభమంగళం జయమంగళం శుభమంగళం. బంగారు అంచు జరీ చీరను కుందనమైన పచ్చని రవికెను. బంగారు అంచు జరీ చీరను కుందనమైన పచ్చని రవికెను. వజ్రాభరణములర్పించెదము ముదముత హారతులెత్తెదము. వజ్రాభరణములర్పించెదము ముదముద హారతులెత్తెదము. జయమంగళం శుభమంగళం జయమంగళం శుభమంగళం. కదలి ఖర్జూర మామిడి పండ్లు నాగవల్లి దానిమ్మ పండ్లు. కదలి ఖర్జూర మామిడి పండ్లు నాగవల్లి దానిమ్మ పండ్లు. పంచభక్షములు అర్పించెదము మణిమాణిక్య హారతులెత్తెదమమ్మ. పంచభక్షములు అర్పించెదము మణిమాణిక్య హారతులెత్తెదమమ్మ. జయమంగళం శుభమంగళం జయమంగళం శుభమంగళం జయమంగళం శుభమంగళం.
జై వాసవి.